నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
సుధా గారు, రాశి ఫలాలు చెప్పబోతున్నారా?
అవునవును. మరి వచ్చేది అందరికీ ఇంట్రెస్ట్ అదే కదా మరి, చాలా ఇంట్రెస్ట్.
యా, డెఫినెట్లీ.
<chuckles> సో రాశి ఫలితాలు ఆగస్ట్ నెల ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మొత్తం నెల మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ. ఎలా?
ఫస్ట్ ఎప్పుడైనా రాశి ఫలాలు మాట్లాడుకున్నప్పుడు మనం గోచారం మాట్లాడుకోవాలి, ఇంకా తప్పదు. సో మనకి తెలుసు ఇప్పుడు రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు. ఇప్పుడు మేషంలో ఏమి ప్లానెట్స్ లేవు.
అవును.
మళ్ళీ ఏమో వృషభంలో జూపిటర్, మార్స్. అంటే ఏంటంటే ఈ రాశికి అధిపతి కూడా ఇక్కడ మనకి వృషభంలో ఉన్నారు. మళ్ళా మిథునంలో ఏం లేరు. సన్ ఏమో ఎక్కడ మనకి కర్కాటకంలో ఉన్నారు. సో ఆయన ఏంటంటే దిగుతున్నారు సిక్స్టీన్త్, ఇక్కడ రాసా అందుకనే డేటు సిక్స్టీన్త్కి దిగుతున్నారు అనమాట సింహానికి. సో ఆ గోచారము మెయిన్ గోచారం మళ్ళాను. ఇంకా ఏంటంటే మనకి సింహంలో మెర్కురీ, వీనస్ ఉన్నారు. మళ్ళీ ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెర్కురీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు అనమాట.
ఓకే.
ఫిఫ్త్ ఆగస్ట్ నుంచి fifth sixth around that time మళ్ళీ ఆయన రిట్రోగ్రేడ్ అయ్యి కర్కాటకానికి వెళ్తున్నారు ఈ మంత్, అంటే ఆగస్ట్ నెల ఆఖరికి.
వక్రగతి ఉంది.
వక్రగతి వక్రగతి ఉంది అండ్ వెళ్ళడం కూడా కర్కాటకానికి వెళ్తున్నారు.
మొత్తం వెళ్తున్నారు.
అదే. సో నెక్స్ట్ మనకేమో కన్యలో మనకి కేతు ఉన్నారనమాట. మనకు ఆల్రెడీ తెలుసు శని రిట్రోగ్రేడ్ అయ్యారు జూన్ థర్టీయత్ నుంచి, అంటే జూలై నుంచి రిట్రోగ్రేషన్లో ఉన్నారనమాట. నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు రిట్రోగ్రేషన్. సో ఇవి పరిస్థితి అనమాట. ఈ ఇలా ఉంది ఈ పరిస్థితి.
గోచారం ఇలా ఉంది.
ఈ ప్లానెటరీ పొజిషన్ బట్టి మన గోచార రీత్యా మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఎప్పటికైనా నీచ గ్రహాలు అంటే ఏంటంటే కొంచెం ఉగ్ర గ్రహాలైనా సరే త్రీ సిక్స్ లెవెన్ పొజిషన్లో బాగుంటుంది అంటాం. శుభగ్రహాలు అయితే మనకేమో వన్ ఫైవ్ నైన్ లెవెన్ ఇలాంటి వాటిలో బాగుంటుంది అని చెప్తూ ఉంటాం. ఎక్కడ ఎక్కడి నుంచి మీ రాశి దగ్గర నుంచి గోచార రీత్యగా ఇది జనరల్గా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మనం జూపిటర్కి చూసుకోవచ్చు, అంటే గురువుకు చూసుకోవచ్చు, శనికి చూసుకోవచ్చు, రాహుకు చూసుకోవచ్చు. మిగతావన్నీ చిన్న గ్రహాలు. అంటే చిన్న గ్రహాలు అంటే ఒక నెలకి మారుతూనే ఉంటాయి కదా.
వెళ్ళిపోతూనే ఉంటాయి, తిరిగిపోతూనే ఉంటాయి.
సో ఇవన్నీ చూసుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ మనం కాన్సన్ట్రేట్ చేసేది మెర్కురీ, వీనస్ అంత కాన్సన్ట్రేట్ చేయము. మిగతా పెద్ద గ్రహాల మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. అంటే రాహు, జూపిటర్, మళ్ళా శని, మోస్ట్ కేతు.
అండ్ కేతు ఆబ్వియస్.
రాహు ఉంటే మరి కేతు అంతే కదా.
కేతు, యా యా ఒకటే.
రెండు ఆహ్, ఆపోజిట్ కదా! ఆపోజిట్ కనుక తప్పక అవి చూసుకోవాలి. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుందది.
ఉంటాయి.
ఇవన్నీ ఏంటంటే మనం జనరల్‌గా మాట్లాడుకుంటున్నాం. ఎప్పటికైనా సరే మనం జాతక రీత్యా వాళ్ళకి ఇది జనరల్ సొల్యూషన్స్ కూడా మనం చెప్పేదిప్పుడు. జాతక రీత్యా జాతకం చూపించుకున్న తర్వాత ఒక సొల్యూషన్ ఇవ్వడం గాని, కరెక్ట్ సొల్యూషన్ అని చెప్పేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఒక జాతిరత్నం కూడా. ఇప్పుడు దీన్ని బట్టి మనం జనరల్‌గా జాతిరత్నం చెప్తాం. కానీ జాతక రీత్యా ఇంకా చాలా ఉంటాయి. మనం దశా విశేషాల గురించి కూడా మాట్లాడున్నాము. అలాగే లగ్నం వస్తుంది. సో, లగ్నం రీత్యా ఇదేంటంటే మూన్ పట్టి అంటే ఏంటంటే మనకి గోచారం చంద్రుడిని పట్టి, రాశిని పట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
Right
అందుకనే రాశి ఫలితాలు అన్నాం.
right
so, ఆ ఫలితాలు కొంచెం జనరల్‌గా ఉంటాయి. సో, ఎవరికైనా కావాలి అంటే తప్పక జాతకం అనేది పరిశీలించుకోవాలి.
right
అది పరిశీలించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే
రైట్ తప్పకుండా రాశి ఫలితాలు ఒకసారి చూసుకుందాం. మేష రాశి నుంచి మొదలుకొని మీన రాశి వరకు ఈ ఆగస్ట్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ సుధ గారి ప్రిడిక్షన్స్ లో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆగస్ట్ నెల ఎలా ఉంటుంది సుధ గారు?
వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చాలా బావుంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశికి అధిపతి మనం చూస్తున్నారు కదా మరి. సో, అన్ని అన్ని రంగాల్లోనూ చాలా బావుంటుంది. ఎస్పెషల్లీ కెరియర్ రంగంలో చాలా బావుంటుంది. ఆర్థిక ఎదుగుదల చాలా బావుంది. ఇదొక్కటి కాకుండా మనకి సన్ చూడు. ఏ నైన్త్ టెన్త్ లార్డేమో నైన్త్ మళ్ళా కిందకి దిగుతున్నారు. ఓన్ హౌస్‌కి వస్తున్నారు. సో, ఎంత స్ట్రాంగ్ పొజిషన్ అది. టెన్త్ లార్డ్ ఓన్ హౌస్‌లో ఉన్నారంటే ఎంత స్ట్రాంగ్ ఉంటుందో అసల. చాలా బావుంటుందని చెప్పుకోవాలి. ఇప్పుడు లెవెన్త్‌లో కేతు ఉన్నా కూడా, లాభంలో కేతు ఉన్నా కూడా చిత్ర విచిత్రంగా డబ్బులొచ్చే ఛాన్సెస్ అంటే సడెన్‌గా ఒక మొత్తాదు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి ఎలా వస్తుందని మనం చెప్పలేము గానీ తప్పక కుంభవృష్టి కురిచే ఛాన్సెస్ ఎక్కువున్నాయి. ఎందుకంటే ఈ పొజిషన్ బావుంది. మళ్ళా ఇక్కడేమో సో, అర్ధాష్టమ శని ఉంది. ఫిఫ్త్‌లో రాహు ఉన్నాడు. అంటే ఏంటి ఎక్కడి నుంచో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరో ఇచ్చి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటి వీళ్ళకి ఖరీదైన వస్తువులు ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయన్నమాట. అన్ని పొజిషన్స్ బావున్నాయి. మనకి అలాగే ఇప్పుడు టెన్త్‌లో ఏమో మెర్క్యూరీ వీనస్ ఈయన రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. సో, ఇదొక్కటే కొంచెం మైనస్ పాయింట్. సో, హెల్త్ విషయానికి వస్ వస్తే కూడా సెన్సిటివ్‌గా ఉన్న హెల్త్ కూడా మెరుగుపడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల వీళ్ళకి.
ఓకే.
చాలా బావుంటుంది. ఇన్వెస్ట్‌మెంట్ రంగం వచ్చినా కూడా చాలా బావుంటుంది వీళ్ళకి అని చెప్పాలి. ఎస్పెషల్లీ పార్ట్నర్‌షిప్ బిజినెస్ చాలా బావుంటుంది. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా బావుంటుంది. ఫార్మింగ్ కమ్యూనిటీకి ఖర్చులే అంటే ఏంటంటే ఆహ్, ఆర్థికంగా కూడా బావుంటుంది. మనకి ఎక్కువ అవుతుంది ఖర్చు. వాళ్ళేమో రాబడి ఎక్కువ ఉంటుందని చెప్పుకోవాలన్నమాట. అలాగే రియల్ ఎస్టేట్ రంగానికి కూడా చాలా బావుంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి తెలుసు సేమ్ ఇదే రాశికి అధిపతి జూపిటర్‌తో కలిసి ఉన్నారు. సో, ఫిఫ్త్ లార్డ్‌తో కలిసి ఉన్నారు. సో, డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అది దేంట్లో అయినా అవ్వచ్చు. ఆర్థిక మెరుగుదల ఎక్కువ కనిపిస్తుంది వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెల. అలాగే ఏంటంటే కొత్తగా పెళ్లి చేసుకోవాలన్న వాళ్ళకి కూడా మంచి ఛాన్సెస్ ఉంటాయి.
సంబంధాలు సెట్ అవుతాయా?
అంటే సెవెంత్ మరి జూపిటర్ కదా, మార్స్ ఏమో మళ్ళీ ఈ మంత్ ఎండ్కి మూవ్ అవుతున్నారు. సో అప్పుడు ఇంకా ఏంటంటే ఒక పాత్వే ఓపెన్ అవుతుంది. సో బాగుంటుంది. అలాగే అనుకూల పరిస్థితి దాంపత్య జీవితంలో నెలకొంటుంది. అందరితో పాటు సత్సంబంధాలు ఏర్పడతాయి అని చెప్పాలి. అలాగే ఏంటంటే ముఖ్యమైన వ్యక్తులతో పరిచయం అనేది వీళ్ళకి తప్పక వస్తుంది ఈ నెల. అండ్ ఆల్సో గవర్నమెంట్తో పని చేయించుకోవాలి అంటే తప్పక ఈజీగా పని చేయించుకోగలరు వీళ్ళు. సో జూపిటర్ కూడా ఇండికేషన్, మళ్ళీ సన్ ఏమో ఓన్ హౌస్. సో గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా బాగా మెరుగుదల బాగుంటుంది. అలాగే పాలిటీషియన్స్ కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట.
రైట్,
మంచి పదవులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పుకోవాలి ఈ నెల మనం మాట్లాడుకునేది.
రైట్. హెల్త్ ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
హెల్త్ మెరుగుపడుతుంది, ఆల్రెడీ నేను చెప్పున్నాను. ఎందుకంటే అన్ని పొజిషన్స్ బాగున్నాయి.
బాగున్నాయి అసలు.
అదే
ఓవరాల్ గా వృశ్చిక రాశి వాళ్ళు సూపర్ గా ఉందని అనుకోవచ్చా? ఎందుకంటే ఇప్పటి వరకు చూస్తే వృశ్చిక రాశి చాలా బాగుంది అని చెప్పి.
అది చాలా బాగుంది, చాలా బాగుంది యాక్చువల్ గాను.
రైట్,
అదేంటంటే second half of this month ఇంకా బాగుంది.
ఇంకా
స్టార్టింగ్ ఏంటంటే ఎప్పటికీ స్లోగా స్టార్ట్ అవుతుంది కానీ అది ఊపందుకుంటుంది. సో అన్నీ కూడా మంచి పొజిషన్కి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి ఇది ఒక్కటే, మన దీంట్లో కేతు ఉన్నాడు కదా,
లెవెన్త్ కేతు ఇబ్బంది పెడతాడా?
లెవెన్త్ కేతు ఇబ్బంది పెట్టి డబ్బిస్తాడు. ఇబ్బంది పెట్టడం అంటే ఏంటంటే కొంత యాంగ్జైటీకి గురి చేయడం, అంటే ఏంటి స్ట్రెస్ ఎక్కువ అవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే,
దేంట్లో బిజినెస్ పీపుల్కి ఎస్పెషలీ ఎప్పటికైనా అది ఉండేది ఒకటే.
రైట్.
ఈ నెల కొంచెం ఎక్కువ చేస్తుంది, ఎందుకంటే ఈ మళ్ళీ వీనస్ కూడా దిగుతున్నారు ట్వెల్త్ లార్డ్ ఇక్కడికి దిగుతున్నారు కదా. సో లెవెన్త్లోకి దిగుతున్నారు కనుక ఈ రెండు అంటే towards the end of this month కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది.
రైట్,
అందుకని పర్సనల్ డెవలప్మెంట్ అది దాచిపెట్టడం మంచిది. అంటే ఏంటి, ఒక జపం చేసుకోవడం కానీ ఒక పూజ చేసుకోవడం కానీ స్పిరిచువల్గా వెళ్ళడం అని చెప్దాం, ధార్మికంగా వెళ్దాం అనుకుంటాం, రిలీజియస్ అని కూడా అనొచ్చు కదా.
ముందుకు వెళ్ళండి.
సో ఇలాంటివి చేసుకుంటే ఏంటంటే సత్ఫలితాలు ఉంటాయి వాళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట.
రైట్.
అలాగే వీళ్ళు రెమెడియల్ మెషర్స్ చేయాలి అంటే తప్పక సన్ గాడ్కి అంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కానీ, అలాగే బెల్లంతో వీటితోటి మనం చేసి పెట్టడం, చిన్నపిల్లలు కూడా చేసి పెట్టచ్చు. చిన్నపిల్లలకి చేయడం ఇంకా మంచిది, ఎందుకంటే మనకి మెర్కురీ కూడా ఇక్కడ ఉన్నారు. సో చిన్నపిల్లలకి పెట్టడం అనేది చాలా మంచిది. అలాగే గోవుకు కూడా మనం బెల్లంతో మన చేత్తో ఏదైనా ఒకటి పాయసం కానీ అది చేసి పెట్టడం మంచిది. మనకి తెలుసు ఇప్పుడు వచ్చేది వచ్చేది కూడా శ్రవణ మాసం, మనం అన్ని చేసేది అంటే బెల్లంతోనే పాయసాలు చేస్తూ ఉంటాం. అలాగే శనగపప్పు బెల్లం కలిపిన ఏదైనా ప పదార్థం అంటే తీయ పదార్థం నేను చెప్పేది చేసి పెట్టడం, అందరికీ పెట్టడం అనేది మంచిది. అలాగే సన్ గాడ్కే ఎక్కువ చేయాలి, సూర్యుడికే ఎక్కువ చేయాలి.
రైట్
ఎందుకంటే ఆర్థికంగా మిగతా అన్ని పొజిషన్స్ బాగున్నాయి. న్యాచురల్గా మనం ఎప్పుడు చెప్పేది శని భగవానుడికి చేయమంటాం, చేయండి తప్పక చేయండి, నవగ్రహాలకి చేయండి మంచిది.
రైట్,
కానీ అధిపతి సూర్యుడే కనుక నేను ఎక్కువ సూర్యుడికి చేయమని చెప్తున్నాను అనమాట.
బ్యూటిఫుల్.
సో ఓవరాల్ గా మంచి మంత్ గా ఖచ్చితంగా కన్సిడర్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్ గా చాలా హ్యాపీగా గడుస్తుంది వీళ్ళకి అని చెప్తున్నారు.
అవును.
That's a good thing to know. Right అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you, నమస్తే.
అవును.